హలో అందరికీ దేశీ రుచులకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే Chinta chiguru pappu ఎలా చేసుకోవాలో చూద్దామా? ఒక్కసారి నేను చెప్పినట్లు సింపుల్గా చేయండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేస్తారు, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇక లేట్ ఏమీ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక కప్పు దాకా కందిపప్పును తీసుకున్నాను. ఇప్పుడు మనము ఈ కందిపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పప్పు ఏముంది, ఎవరైనా చేసేస్తారని ఈజీగా అనుకుంటారు, కానీ ఇలాంటి చిన్న టిప్స్ పాటించడం వల్ల నార్మల్గా చేసే పప్పుకి ఈ పప్పుకి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న కందిపప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పుని నీట్గా రాళ్ళు కానీ డస్ట్ కానీ ఏమీ లేకుండా నీట్గా చూసుకుంటూ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పప్పులో మనము తాగే నీరు అనేది వెయ్యాలి. తాగే నీరని పర్టికులర్గా ఎందుకు చెప్పానో తర్వాతకి చెప్తాను. ఇప్పుడు ఈ పప్పుని కనీసం అర్ధగంట దాకైనా నానబెట్టుకోవాలి. అప్పుడే పప్పు టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. నేను ఒక కప్పు కందిపప్పుకి హండ్రెడ్ గ్రామ్స్ దాకా చింత చిగురిని తీసుకుంటున్నాను. మీరు కాస్త పులుపు ఎక్కువగా తింటే నూట యాభై గ్రాముల చింత చిగురిని కూడా వేసుకోవచ్చు. ఆ చింత చిగురులో ఏమైనా వేస్ట్ పార్టికల్స్ అనేది ఉంటే తీసేయాలి. పప్పు అనేది చక్కగా నానాక మనం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనము చింత చిగురిని వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా వాష్ చేసుకొని కొద్ది కొద్దిగా మనము ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. అలా చింత చిగురంతా వేసుకున్నాక మనము ఇందాక చెప్పాను కదా తాగే నీరు అని పర్టికులర్గా, అవి ఎందుకంటే పప్పు అనేది నానాక ఆ వాటర్ని సపరేట్ చేసి ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. అలా పప్పు నానబెట్టిన వాటర్ని వేసుకోవడం వలన పప్పులోని పోషకాలు ఎక్కడికి పోవు. ఇప్పుడు పప్పు తీసుకున్న కప్పుతోనే నాలుగు నుంచి ఐదు కప్పుల వాటర్ని వేశాను. ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోవాలి. మరియు హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. మరియు కారాన్ని రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. మీరు కారం తక్కువగా తింటే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి మరియు కాస్తంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకోవడం వలన పప్పు అనేది స్టిక్కీగా రాదు. ఇదంతా చక్కగా ఒకసారి కలుపుకొని నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. చింత చిగురు అనేది ఉడకడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి నాలుగు విజిల్స్ అని చెప్పాను. మీరు నార్మల్గా టమాటా పప్పు అలా చేసుకుంటే త్రీ విజిల్స్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరియు తాలింపు కోసం ఆరు నుంచి ఏడు వెల్లుల్లిపాయని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా నాలుగు విజిల్స్ అనేది కంప్లీట్ అయ్యాక మనము చారును అనేది పక్కకి తీసుకొని పెట్టాలి. అప్పుడే పప్పు అనేది మనకి మెదుపుకోవడానికి చక్కగా వీలవుతుంది. పప్పుని మరీ మెత్తగా మెదపకూడదు, పలుకుగా మెదుగుతేనే పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం పోపు కడాయి పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనము పోపు దినుసుల్ని వేసుకోవాలి. మరియు రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి.
ఈ రెండు చక్కగా ఫ్రై అవుతున్న టైంలో ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు మరియు కాస్తంత కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. అవంతా మంచిగా ఫ్రై అవుతుండగానే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా పోపులో వేస్తేనే ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది పప్పులో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనము ఈ పోపుని పప్పులో వేసుకోవాలి. మీరు కావాలంటే పోపుకి ఆయిల్కి బదులు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఈ పోపు అంతా పప్పులో కలిసేలాగా ఒకసారి కలుపుకొని అందులోకి వడియాలు వేయించుకొని తింటే బాగుంటుంది. ఇవి రవ్వ వడియాలు. మీకు రవ్వ వడియాలు ఎలా చేసుకోవాలో తెలియకపోతే నా ఛానల్ని విజిట్ చేసి చూసేయండి. అంతేనండి, మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మా ఛానల్ని Subscribe చేసి మమ్మల్ని సపోర్ట్ చేసేయండి. Bye bye, see you next video.